అందరికీ నమస్కారం. Welcome to Telugu wallet. Janasena అధినేత AP deputy CM pawan kalyan భద్రతపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు జనసేన నేతలు, అభిమానులు. అయితే డిప్యూటీ సీఎంగా జనసేన అధినేతగా ఉన్న పవన్ కళ్యాణ్ కు Y+ security ఉన్నా కూడా ఈ మధ్య జరుగుతున్న వరుస ఘటనలపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అసలు పవన్ కళ్యాణ్ సెక్యూరిటీ ల్యాబ్స్ లో ఇప్పటి వరకు ఏం జరిగింది? ఒక్కో ఘటనను వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు పవన్ కళ్యాణ్ పై జరిగిన దాడులకు కారణం ఏంటి? ఎలాంటి దాడులు ఆయనపై జరిగాయో చూద్దాం. గత డిసెంబర్ లో పవన్ ను చంపేస్తామని బెదిరింపు కాల్స్ అయితే వచ్చాయి. తిరువూరుకు చెందిన వ్యక్తి మద్యం మత్తులో కాల్ చేశాడని ఓ గుర్తింపు కూడా ఉంది. గతేడాది డిసెంబర్ లో కూడా పవన్ కళ్యాణ్ ను చంపేస్తామంటూ ఆయన ఓఎస్డి వెంకటకృష్ణకు ఓ వ్యక్తి ఫోన్ చేసి బెదిరించిన సంగతి మనందరికీ తెలుసు. దీంతో అప్రమత్తమైన విజయవాడ పోలీసులు నిందితుడిని అరెస్ట్ చేశారు. ఇక ఎన్టీఆర్ జిల్లా తిరువూరుకు చెందిన నూక మల్లికార్జునరావు కూడా అదుపులోకి తీసుకున్నారు. అతను మద్యం మత్తులో ఉండి ఇలా చేశాడని కూడా గుర్తించారు. ఇక మరొకటి ఫేక్ ఐపీఎస్ సూర్యప్రకాష్ ను అరెస్ట్ కూడా చేశారు. అసలు ఆయన ఎందుకు వచ్చాడు? ఇటీవల పవన్ కళ్యాణ్ మన్యం పర్యటనలో నకిలీ ఐపీఎస్ హడావిడి అంశం కూడా పెద్ద చర్చ జరిగింది. పార్వతీపురం మన్యం జిల్లాలో పవన్ పర్యటించిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ సమయంలోనే సెక్యూరిటీ లోపం వెలుగులోకి వచ్చింది. సమాచారం అందుకున్న వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు అసలు ఈ ఫేక్ ఐపీఎస్ ఎవరు అంటూ అదుపులోకి కూడా తీసుకున్నారు. ఐపీఎస్ యూనిఫామ్ లో వచ్చిన వ్యక్తిని సూర్యప్రకాష్ గా గుర్తించారు అధికారులు. అసలు ఆయన ఎందుకు వచ్చాడు, అక్కడికి రావాల్సిన అవసరం ఆయనకి ఏముంది అనేది అందరి ఆలోచన. ఇక ఇన్సిడెంట్ 3, విజయవాడ బుక్ ఫెయిర్ లో విద్యుత్ అంతరాయం జరిగింది. అసలు ఇందులో ఏం జరిగింది అంటే పవన్ బుక్ ఫెయిర్ లో ఉండగానే కరెంట్ అనేది కట్ అయిపోయింది. కొద్ది రోజుల క్రితం విజయవాడలో జరిగిన బుక్ ఫెయిర్ లోనూ ఇలాంటి సంఘటన అనేది చోటు చేసుకున్న విషయం మనందరికీ తెలుసు. అయితే పవన్ బుక్ స్టాల్స్ దగ్గర ఉండగానే విద్యుత్తుకు అంతరాయం ఏర్పడింది. దీంతో పవన్ భద్రతా అధికారులు వెంటనే అప్రమత్తమయ్యారు. ఇలా ఎందుకు జరిగిందని నిర్వాహకులను ఆరా తీశారు కూడా. అలాగే పవన్ అక్కడ ఉండంగానే ఎందుకు విద్యుత్ అనేది కట్ అయింది, ఎందుకు అంతరాయం జరిగింది? ఇక శనివారం పవన్ ఆఫీస్ పై ఎగిరిన డ్రోన్ అనేది దర్యాప్తు చేసి ఫైబర్ నెట్ డ్రోన్ గా తేల్చారు పోలీసులు. అయితే తాజాగా ఈ నెల 18న పవన్ కళ్యాణ్ క్యాంపు కార్యాలయంపై ఓ డ్రోన్ అనేది ఎగిరింది. ఇది కూడా చర్చనీయాంశంగానే మారిపోయింది. అసలు ఈ డ్రోన్ ఎవరిది, ఏంటి అని. మంగళగిరిలోని నిర్మాణంలో ఉన్న జనసేన పార్టీ కార్యాలయ భవనంపై శనివారం మధ్యాహ్నం 1:30 సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు డ్రోన్ అనేది ఎగరవేశారు. ఇక డీజీపీ, కలెక్టర్, ఎస్పీలకు పవన్ కళ్యాణ్ కార్యాలయం సిబ్బంది ఫిర్యాదులో రంగంలోకి దిగిన పోలీసులు ఫైబర్ నెట్ సిబ్బంది డ్రోన్ ఎగరేసినట్లుగా గుర్తించారు. అయితే ట్రాఫిక్ రోడ్లపై పైలట్ ప్రాజెక్టులో భాగంగానే ఫైబర్ నెట్ అధికారులు ఈ డ్రోన్ అనేది ఎగరేశారని కూడా తెలిపారు. అయినా సరే అసలు పవన్ భద్రతపై తీవ్ర ఆందోళన అనేది వ్యక్తం చేస్తున్నారు జనసేన నాయకులు. ఎప్పుడు ఏ సమయంలో ఏం జరుగుతుందో అన్న భయంతో. అయితే డిప్యూటీ సీఎం కు కూడా Z+ security అనేది కేటాయించాలని డిమాండ్ కూడా చేస్తున్నారు. ఇంతకీ ఈ 4 ఇన్సిడెంట్లు పవన్ కోసం మాత్రమే జరిగాయా లేదా అనివార్యంగా జరిగిన అంశాలు ఏమో తెలియదు, కానీ ఇంకా సెక్యూరిటీ పెంచాలని అభిమానులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరి మీరేమంటారు? పవన్ కి ప్రాణహాని ఉందనుకుంటున్నారా? కామెంట్ చేయండి.